శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, శుక్రవారం రోజు మర్చిపోకుండా రెండు రూపాయల బిళ్ళతోటి రాత్రి పడుకునేటప్పుడు ఇలా చేస్తే చాలు. ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసినట్లయితే తెల్లవారేసరికి మీ కష్టాలు, సమస్యలు, అలాగే మీ జాతకంలో ఏదైనా దోషాలుంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోయి మీ సంపాదన అనేది రెట్టింపు అవ్వడానికి ఈ రెండు రూపాయల పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆడవాళ్ళు కూడా మర్చిపోకండి, ఈ పరిహారం చేసుకోండి. ఎందుకంటే మీ భర్త సంపాదన అనేది రెట్టింపు చేస్తుంది. ఈ రెండు రూపాయల బిల్ అనేది చాలా శక్తివంతమైనది. ఇది చాలా మంది అదృష్ట సంఖ్యలో కూడా చెప్పుకుంటారు. మనకి పరిహారాలు రెండు రూపాయల సంఖ్యాశాస్త్రం ప్రకారంగా అద్భుతమైనటువంటి శక్తులు. ఈ రెండు రూపాయల బిళ్ళతోటి పరిహారం చేయడం వల్ల అనుకున్నటువంటి అంటే మనకున్నటువంటి దరిద్ర బాధలు, సమస్యలు మొత్తం పోయి, అంటే మీరు ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో, అంటే రకరకాల మనుషుల అంటే మనుషులు రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి సమస్యలన్నీ కూడా కనుమరుగైపోతాయి అన్నమాట. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా ఉంటారు. కొంతమంది ఎస్ ఎంత కష్టపడుతున్నా కూడా వాళ్ళకి కలిసి రావన్నమాట, చాలా తక్కువగా ఉంటుంది. కొంతమంది చాలా చాలా తక్కువ టైంలోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. కొంతమంది రెక్కలు ముక్కలు చేసుకున్నా కూడా కనీసం వాళ్ళకి తినడానికి కూడా జరగదనమాట. అప్పులు చేసుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా చదువుతూ ఉంటే దానివల్ల కుటుంబంలో ఎప్పుడు కూడా పదే పదే గొడవలు జరుగుతూ ఉండడం వల్ల చాలా రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా మనకు అలాంటి దోషాలన్నీ కూడా పోయి డబ్బు అనేది ఎక్కువగా ఉండాలన్నా ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. అందుకే ఇలా కలిసి వచ్చి తక్కువ టైంలో అంతగా సంపాదిస్తారు. అంతేగాని ప్రతి ఒక్కరూ కూడా కోట్లు సంపాదించాలంటే ఎవరి వల్ల కాదు కదా. మీరు కష్టపడే ధన సంపాదనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలంటే ఇలాంటి సింపుల్గా చాలా పరిహారాలు ఏంటంటే మనకి మనకి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. ఈరోజు మనం ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా చీపురు ఎప్పుడైనా సరే మనం మూలను పెడుతూ ఉంటాం కదా, అప్పుడు చాలామంది చీపుర్ని నిలిచిపెట్టి పెడుతూ ఉంటారు. అలా కాకుండా చీపుర్ని పడుకోబెట్టి పెడితే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం.
చాలామంది చీపుర్ని ఉత్తర దిక్కు కానీ లేదంటే ఈశాన్య దిక్కు కానీ ఇలా పెడుతూ ఉంటారు. అలా ఎక్కడ పడితే అక్కడ చీపుర్ని పెట్టకూడదు. చీపురు పెట్టడానికి కూడా వాస్తవ అంటే వాస్తుశాస్త్ర ప్రకారం కొన్ని ప్లేసులు ఉంటాయి. అలా మనం వాస్తుశాస్త్రాన్ని అనుసరించి చీపురు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. చీపుర్ని చాలామంది కూడా ఊడ్చే భాగాన్ని నేల కానించి పెడుతూ ఉంటారు కదా, అలా అస్సలు పెట్టకూడదు. ఊడ్చే భాగం అనేది నేల కానించి పెడితే పాడైపోతుందని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ఇల్లు శుభ్రం చేసేటప్పుడు మనం ఎలా అయితే పట్టుకుంటామో అలాగే పెట్టాలి. అంతేకాదు, పైగా చీపురుని నిలబెడితే దరిద్ర దేవతకి ఆహ్వానం పలుకుతున్నట్లని చెప్తున్నారు పండితులు. అవసరానికి మించిన చీపురు కట్టను కొని ఇంట్లో నిల్వ ఉంచుకుంటారు కదా చాలామంది, అలా అస్సలు ఉంచకూడదని పండితులు చెప్తున్నారు. అలా అవసరానికి మించి ఇంట్లో చీపురును పెట్టుకుంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఈశాన్యం, ఆగ్నేయం, అలాగే నైరుతి, వాయువ్య మూలన ఎవ్వరికీ కనిపించకుండా చీపురు పెట్టాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చీపుర్ను పట్టుకొని ఓం నమఃశివాయ అంటూ శుభ్రం చేస్తే శనీశ్వరుడు ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడని పండితులు చెప్తున్నారు. అంటే మనం ఇల్లు ఊడ్చేటప్పుడు ఓం నమఃశివాయ అన్నా లేదంటే ఇంకా ఓం నమో నారాయణాయ అనుకున్నా సరే ఇల్లు ఊడ్చుకుంటే ఆ ఇంట్లో ఉండేటటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈశాన్యం నుంచి నైరుతి మూలకి శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వెయ్యాలి. చీపురు చాట లేదా తుప్పు చాట అని పిలుస్తూ ఉంటారు కదా చాలామంది. చీపురు చాట ఒకే దగ్గర ఉంచడం చాలా తప్పు అని చెప్తున్నారు పండితులు. ఇంటి లోపల లేదా బయట ఒకే చీపును వాడుతూ ఉంటారు కదా చాలామంది, అలా అస్సలు వాడకూడదు. పూజ గదిలో చీపుర్ని బయట ఒక చీపుర్ని మాత్రమే వాడాలన్నమాట. అయితే సంధ్యా సమయానికి ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. బెడ్రూమ్లో మంచం కింద చీపుర్ను సర్దేసే అలవాటు చాలామందికి ఉంటుంది కదా. నిద్రపోయే మంచం కింద ఇలాంటి వస్తువులు, చెత్త, ముఖ్యంగా చీపురు ఉండకూడదని మన పండితులు చెప్తున్నారు. మంచం కింద మాత్రమే కాదు, బెడ్రూమ్లో చీపురు కనిపించకూడదని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే చీపుర్ని ఏ సమయంలో లేదా ఏ రోజుల్లో ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం. మంగళవారం కానీ శుక్రవారం కానీ మనం ఇంట్లోకి చీపును తెచ్చుకోవాలి. శుక్రవారం అంటే మంగళవారం అంటే అమ్మవారికి ఇష్టం కదా. చీపును కూడా మనం లక్ష్మీ అమ్మవారిగా భావిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం కానీ శుక్రవారం కానీ చీపుని ఇంట్లోకి తెచ్చుకుంటే మీకంతా మంచి జరుగుతుంది. అలాగే అస్త, శ్రవణ నక్షత్రం, రోహిణి, పుష్యమి, ఉత్తరభాద్ర, అనురాధ నక్షత్రాలు చీపుర్లు కొనకూడదని కూడా చెప్తున్నారు వాస్తు పండితులు. అదేవిధంగా ఇంట్లో పాడైపోయిన చీపురు అలాగే సోమవారం, బుధవారం, గురువారం, ఆదివారం మాత్రమే బయటపడేయాలి. ఎవరైనా మరణించినప్పుడు భౌతిక కార్యం అంటే భౌతిక కార్యం చేసిన చోట చీపురు ఉపయోగించిన చీపురు పడవేయాలి. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం చేసిన తర్వాత రోజు నుంచి ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురు కూడా మళ్ళీ వాడకూడదని పండితులు చెప్తున్నారు. ఈ నియమాలు పాటిస్తే కనుక లక్ష్మీ అమ్మవారు ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని విషయంకొస్తే మన పనులన్నీ అయిపోయాయి అన్నప్పుడు ఏం చేస్తారంటే ఒక రెండు రూపాయలు తీసుకుని ఏం చేస్తారంటే ముందు దీన్ని చక్కగా క్లీన్ చేసేసి, అంటే పాలతో కానీ నీళ్ళతో కానీ శుభ్రంగా కడిగేయండి. అలా కడిగేసి రెండు రూపాయలు బెల్లం తీసుకొని మీ ఎడమ చేతులు పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోవాలి. అంటే మీకు ఏ సమస్యలు ఉన్నాయో, డబ్బు పరంగా ఏదైనా కలిసి రావాలన్నా, అప్పుల సమస్యలు తీరాలన్నా, సంపాదన అనేది బాగా పెరగాలన్నా, ఏవైతే ఉన్నాయో మీ యొక్క సమస్యలు అనేవి అవి మనసులో చెప్పుకోవాలన్నమాట. మీ భర్త సంపాదన పెరగాలన్నా, ఇంట్లో ఖర్చులు తగ్గాలన్నా, ఇలాంటి సమస్య ఏదైనా సరే చెప్పుకొని రెండు రూపాయలు బెల్లంతో ఏం చేస్తారంటే దిండు కింద పెట్టుకుని పడుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల నైట్ అంతా కూడా మీకు ఆ కోరిక అనేది, సమస్యలను చెప్పుకున్నారు కాబట్టి మీకు మైండ్లో ఎక్కువగా అదే థాట్స్ వస్తూ ఉంటాయి. పడుకునేటప్పుడు కూడా చాలామందికి నిద్ర పట్టదు. మీరు ఇలా రూపాయి కాయిన్ బెల్లం అనేది ఇలా పెట్టుకోవడం వల్ల మీకుండేటటువంటి నెగిటివ్ థాట్స్, నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా పోయి పాజిటివ్ అంటే ఆ రెండు రూపాయల బిల్లు అనేది పూర్తిగా లాగేసుకుంటుంది. ఈ రెండు రూపాయల బిల్లుతో చేసుకుంటున్నటువంటి పరిహారం ఖచ్చితంగా కలిసి వస్తుంది. నమ్మకంతో చేసుకుంటే, నమ్మకం లేకపోతే మాత్రం వృధా అని చెప్పుకోవచ్చు. అయితే మీరు అలా రాత్రి పడుకునేటప్పుడు తల కింద పెట్టుకున్నారు కదా, అలా పెట్టుకున్న తర్వాత చక్కగా ఉదయం లేచిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ రెండు రూపాయల బిళ్ళను ఎవరికైనా దానంగా ఇవ్వడం కానీ, లేదంటే మీరు గుడి దగ్గర శివాలయం కానీ, లేదా ఏదో ఒక హుండీలో వేసేయండి. ఇలా చేయడం వల్ల మీ దరిద్ర దోషాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అప్పటి నుంచి గమనిస్తూ ఉండండి, ధనం అనేది దానంతటదే వస్తుంది. సంపాదన అనేది పెరగడం, ఖర్చులు తగ్గడం, కలిసి రావడం, ఇలాంటి చిన్న చిన్న మార్పులు అనేది మీరే చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. చాలా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. మీ యొక్క సంపాదనని రెట్టింపు చేయడానికి ఈ అంటే ఈ యొక్క పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా సింపుల్గా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.